రాత్రి 9 గంటల తర్వాత దీపం వేసిన వాళ్ల అదృష్టం నిజంగానే మారిపోతుందా? ఇది సాధారణ దీపం కాదు, ఒక రహస్యం ఉంది ఇందులో. పురాణాల్లో చెప్పబడింది, రాత్రి 9 గంటల తర్వాత వెలిగించే దీపం అంధకారాన్ని కాదు, దురదృష్టాన్ని కూడా దహనం చేస్తుంది. ఈ సమయంలో దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. కాని మహాలక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుందని నమ్మకం. ఆమెకి వెలుగు ఎంతో ఇష్టం. అందుకే ఆ సమయానికి వెలిగించే దీపం మన ఇంట్లో అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. కానీ జాగ్రత్త! దీపం వేసే సమయంలో మనసు ప్రశాంతంగా ఉంచి ఓం మహాలక్ష్మే నమః మంత్రం ఒక్కసారి చెప్పండి. దీనిని నిత్యం చేసిన వాళ్ల జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు వస్తాయి. అదృష్టం తలుపు తట్టడం మొదలవుతుంది. మీరు ఈ దీపం వేస్తారా? కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.